పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై తెలంగాణకు ఉన్న అన్ని అనుమానాలు నివృత్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. బనకచర్ల ద్వారా వరద జలాల్ని మాత్రమే వాడుకుంటున్నామన్న ఆయన, దీనివల్ల తెలంగాణకు ఎలాంటి నష్టమూ లేదని మంత్రివర్గ సమావేశంలో స్పష్టం చేశారు. తెలంగాణలో అనుమతులు లేకుండా ఎన్నో ప్రాజెక్టులు చేపట్టినా ఏపీ అభ్యంతరం చెప్పలేదని అన్నారు. పోలవరం బనకచర్లపై మంత్రులంతా మాట్లాడాలని సీఎం సూచించారు. కేవలం రాజకీయం కోసమే తెలంగాణలో కొందరు అభ్యంతరాలు చెబుతున్నారని విమర్శించారు. ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మంత్రులు, నాయకులపై ఉందని చంద్రబాబు తెలిపారు. బనకచర్ల విషయంలో అవసరమైతే కేంద్ర ప్రభుత్వం జోక్యం కోరదామన్నారు. ప్రాజెక్టు అంశంలో ఎలాంటి రెచ్చగొట్టే ధోరణి వద్దని, సామరస్యంగానే సమస్యను పరిష్కరించుకోవాలన్నది ఏపీ ప్రభుత్వ అభిమతమని తేల్చి చెప్పారు. ప్రధానికి లేఖ రాద్దామని పలువురు మంత్రులు సూచించగా సందర్భానుసారం సరైన సమయంలో నిర్ణయం తీసుకొని స్నేహపూర్వకంగా సమస్య పరిష్కరించుకుందామని తెలిపారు. మరోవైపు రాజధాని అమరావతిలో చేపడుతున్న మలివిడత భూ సమీకరణపై కేబినెట్లో చర్చించారు. తొలి విడత భూ సమీకరణ నిబంధనలే మలివిడత భూ సమీకరణకు వర్తింపచేయాలని నిర్ణయించారు. ఏడాదిలోగా అన్ని రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించాలని చంద్రబాబు తేల్చి చెప్పారు. ఈ విషయంలో ఇబ్బందులు ఉంటే ఎన్నిసార్లైనా తనతో మాట్లాడొచ్చని, సాంకేతికత సమస్యలు సాకుతో సమస్య దాటవేత ధోరణి సరికాదని స్పష్టం చేశారు. హామీలు అమలుకు సంబంధించి ఆర్థిక అంశాలు, ఆర్థికేతర అంశాలను వేరు చేయాలన్న చంద్రబాబు ఆర్థికంగా ముడిపడని హామీలు రెండు నెలల్లో అమల్లోకి తీసుకురావాలన్నారు. హామీలు అమలు పురోగతిపై ఎప్పటికప్పుడు నివేదిక రూపొందించాలని దిశానిర్దేశం చేశారు. అనకాపల్లిలో ఆర్సెల్లర్ మిత్తల్ స్టీల్ పరిశ్రమ పనులు అక్టోబర్లో ప్రారంభించి తొలి దశను రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అందుబాటులోకి తీసుకురావాలని సీఎం ఆదేశించారు. ఏడాది ప్రభుత్వ విజయాల్ని జూలై ఒకటి నుంచి ఇంటింటికి తీసుకెళ్లే కార్యాచరణ రూపొందించామన్న సీఎం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలను ఇన్ఛార్జ్ మంత్రి నేతృత్వంలో జిల్లా స్థాయిలో, తర్వాత నియోజకవర్గ స్థాయిలో నిర్వహించారు. ప్రతి నియోజకవర్గం కేంద్రంతో పాటు మండలంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ధరల స్థిరీకరణ నిధి ద్వారా పొగాకు, మామిడి, కోకో పంటల రైతులను ఆదుకుంటామని తెలిపారు. మొత్తం ఎజెండాలోని నలభై రెండు అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
Land pooling scheme, Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules twenty twenty five ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్ర రాజధాని అమరావతిని ప్రపం ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని, భవిష్యత్తులో అవసరాల కోసం భవిష్యత్తు అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ land pooling rules twenty twenty ఫైవ్ని frame చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడే విధంగా ఈ అమరావతిలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీస్ని తీసుకురావడం కానివ్వండి అమరావతికి, అదేవిధంగా హాస్పిటల్స్, ప్రపంచ స్థాయి హాస్పిటల్ వైద్యాన్ని ఇక్కడ అందించే, హెల్త్ ఇక్కడ అందించే విధంగా హాస్పిటల్ ఏర్పాటు చేయటం కానివ్వండి, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి.
వీటన్నిటిని ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్తులో అవసరాల కోసం మరి ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అప్పుడు ల్యాండ్ పూలింగ్ చేసిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని, అప్పుడు రికార్డు పరంగా ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ రూల్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న మార్పులు చేయడం కానివ్వండి, లేకపోతే ప్రజలకి ఇంకా మెరుగైన విధంగా ఈ రూల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎటువంటి కాంట్రవర్సీకి అవకాశం లేకోకుండా రెండు రాష్ట్రాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచనగా ఉంది. తప్పకుండా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో, ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి బనకచర్ల సాధించాలనే నిర్ణయంతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేగాని ఎవరికి నష్టం చేయాలని కానీ, ఎవరి హక్కులో తీసుకోవాలని కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. ఏదైతే వృధాగా సముద్రంలోకి నీరు పోతున్నాయో మూడు వేల టీఎంసీలు, చెరువు రెండు వందల టీఎంసీలు వచ్చినా కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ఎటువంటి కాంట్రవర్సీ లేకోకుండా ఈ ప్రాజెక్ట్ ను సాధించాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను.